అందరికీ నమస్తే. ఎంత పని ఉన్నా కూడాను తెల్లవారుతూ నేను మా పొలం దగ్గరకు వచ్చి చెట్లు ఏ విధంగా ఉన్నాయని చెప్పి చూసుకొని ఖచ్చితంగా వెళ్తుంటాను. ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు చెట్లు గ్రోత్ అనేది చాలా బాగుంది. మొన్న శనివారం వర్షం పడిన తర్వాత నుండి చెట్లు అయితే చాలా బాగా పెరుగుతున్నాయి. ప్రతి ఒక్క మొక్క కూడా బాగా పెరుగుతున్నాయి. చూడండి, నేను ఇప్పుడు మా పొలంలో ఉన్నటువంటి మొక్కల యొక్క గ్రోత్ చూపిస్తాను. ముఖ్యంగా ఎప్పుడైతే మెంతాకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు నేను మెంతాకు కొద్దిగా తెంపుకొని వెళ్తాను. అదేవిధంగా వేరే చెట్లు కూడా ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. పుదీనా కూడా బాగా విడిగింది. అదేవిధంగా బీట్రూట్ ఆకులు కూడా బాగా పెరుగుతున్నాయి. ఇంకా నెక్స్ట్ వీక్ నుండి కూడా నేను మామూలుగా పక్క పొలంలో అవన్నీ అడిగి బీట్రూట్ ఆకులు తీసుకెళ్తుంటాను కదా, ఇంకా అక్కడ అడగకపోవచ్చు. మా పొలంలో పెరిగాయంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని తెంపుకొని వెళ్తుంటాను. ఇంకా ఇలాగే అప్పుడప్పుడు వర్షం పడుతుంటే కనుక చెట్లు అనేది చాలా బాగా పెరుగుతాయి. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా చిన్నగా దక్షిణ కొరియా వాళ్ళ దగ్గర అడిగి ఇలా నేల తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలను పండించుకుంటుంటాను. ఇప్పుడే కాదు, నేను సుమారుగా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుండి కూడాను ఇలా చేస్తున్నాను. నేను వేరే సిటీలో ఉన్నప్పుడు కూడాను ఈ విధంగా నాకు కావాల్సినటువంటి ఆకుకూరల్ని కూరగాయలని పండించుకొని నేను మళ్ళీ మార్కెట్లో ఎండాకాలం మార్కెట్కి వెళ్లకుండా సరిపడే కూరగాయలని పండించుకుంటుంటాను. సో మీరు ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని ఇలా చూపిస్తాను. ఇక్కడ నుండి ఇక్కడ వరకు మళ్ళీ మెంతులు వేశాను, ఇంకొక బ్యాచ్. ఫస్ట్ వేసిన మెంతాకైతే ఈ విధంగా ఉంది. దీన్ని ఇప్పుడు కొద్దిగా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. చూడండి, బాగానే వచ్చాయి పైన ఆకులు, పప్పుకు కానీ బాగానే ఉంటుంది. అక్కడ ఎందుకు సరిగా పెరగలేదు అంటే ఎండ అనేది సాయంత్రం అయితే ఆ పక్క పడదు, ఈ చెట్లు అడ్డం వచ్చేస్తాయి అని అనుకుంటున్నాను. లేకపోతే ఏమైనా సత్తా ఏమైనా తక్కువ ఉందో తెలియదు అక్కడ. బట్ రిమైనింగ్ పార్ట్ అయితే బాగానే పెరుగుతున్నాయి. సో అక్కడ కొద్దిగా నచ్చుగా ఉన్నాయి చెట్లు, అంత సరిగా పెరగలేదు అదే మొక్కలు. ఇక్కడైతే చాలా బాగా పెరిగాయి. ఈరోజేమో కాలువలో నీళ్ళు అయితే పోలేదు, అక్కడ మా ఓనరు నీళ్ళు ఆన్ చేయట్లేదు. ఇక్కడ చూడండి, పుదీనా ఎంత బాగా పెరుగుతుందో. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, నాలుగు పెట్టాను. అవి కొద్దిగా స్లోగా గ్రోత్ ఉన్నాయి, బట్ పెరగడం అయితే ఇది భలే పెరుగుతుంది. పుదీనా చట్నీ కూడా చేసుకోవచ్చు. బట్ ఇంకొద్దిగా పెరిగిందంటే కనుక ఇవన్నీ తెంపేస్తాను. ఇక్కడ పైకి తెంపానంటే మొత్తం ఇడిగిపోతుంది. నేను మీకు చూపిస్తాను. నాకు తెలిసి కన్నా బాగా ఇడిగిందంటే ఈ కాలం మొత్తము స్ప్రెడ్ అయిపోతుంది, అంత స్పేస్ ఆక్యుపై చేస్తుంది. ఒక నాలుగు సంవత్సరాల ముందు చేసినప్పుడు నాకు కరెక్ట్గా గుర్తుంది, ఇదే ప్లేస్లో ల్యాండ్ ఇచ్చినాడు. తర్వాత అక్కడ ఇచ్చినాడు, టూ టైమ్స్ ఇచ్చాడు ఇక్కడ నాకు. అప్పుడు కూడా డబ్బులు ఏం తీసుకోలేదు. అప్పుడు కూడా చాలా పెట్టినాను పంట అయితేనా. అప్పుడు కూడా పుదీనా అనేది ఇక్కడ లాస్ట్లో ఇక్కడ పెట్టినాను. ఎంత వచ్చిందంటే అసలు లాస్ట్ మూమెంట్లో అయితే దాన్ని తినలేక దాన్ని వదిలేసి అంత విడిగిపోయింది. మీరు ఇక్కడ చూడొచ్చు పుదీనాను అప్పుడు వేసినప్పుడు. అదేవిధంగా అప్పటి నుండి కూడాను ఇక్కడ ఆ బాతులు అయితే ఉన్నాయి, నా వెనకాల కనబడుతున్నాయి కదా. ఇలా ఆకుకూరలు అయితే చాలా నేను పండించేవాడిని.
రెండు వేల పంతొమ్మిది ఇరవై కాకుండా ఇరవై ఒకటిలో కూడాను నేను పొలం చేశాను. చూడండి స్టార్టింగ్లో ఎలా చేస్తున్నాను అక్కడ. ఇంకా మీకు తెలిసిందే, లాస్ట్ ఇయర్ నాకు తాత పొలం ఇచ్చారు కదా, ఆ తాత పొలంలో అయితే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా అంత క్రాప్ అయితే తెలియదు, అంత చెట్లు అయితే బాగా పెరిగాయి. అదేవిధంగా మాకు పంట కూడా వచ్చింది. ఇంకా టమోటా పిందులు అయితే బాగానే పట్టాయి. పక్కన సైడ్ బ్రాంచెస్ ఇంచేసాను కదా, చూడండి దీంట్లో కాయలు వస్తున్నాయి. ఇక్కడ దీంట్లో కూడా కాయలు ఉన్నాయి. చెట్టు కూడా బాగానే ఏపుగా పెరుగుతుంది. ఇంక ఇలా పెరుగుకుంటా పోతా అంటే అంతే. ఇది మనం వీటిని బాగా టేక్ కేర్ చేసుకోవాలా. ఇక్కడ ఈ సిరాకు కొద్దిగా ఉంది. ఈ ఆకును మెంతాకు రెండు కలిపి తీసుకెళ్తాను. చూడండి ఎంత బాగా ఫ్రెష్గా ఉందో. ఇది అది రెండు తీసుకున్నామంటే పప్పుకు కూడా బాగుంటుంది. ఇంకా ఈ ఆకుకూర అనేది ఈ చెట్లలో ఎంత ఉందంటే చూడండి, ఎక్కడ చూసినా అది ముదిరిపోయింది. ఈ చిన్న చెట్లలో కూడా వచ్చేసింది, దండిగా ఉంది. వెతికితే ఓ థర్టీ పెరుక్కోపోవచ్చు. ఇంకా మొలకలు అయితే ఎక్కడ చూసినా ఉన్నాయి చూడండి, మొత్తం మొలకలే. ఇదే ఆకుకూరనే మార్కెట్లోకి వెళ్ళి తీసుకొచ్చుకుంటుంటాము. చూడండి దాని కింద కూడా ఉంది. బీట్రూట్ మొలకలు చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెట్టు అయితే బాగా పెరుగుతుంది. ఇంకా పక్క మనం తెంపుకుంటానే అనుకో ఈ ఆకుల్ని, మళ్ళీ వస్తూనే ఉంటాయి ఇవి. ఇంకా అక్కడ లెట్టూస్ ఆకుల్ని మొన్న తెంపేశాను. ఇంక ఇక్కడ పెర్లల్లి కూడా ఒకటి ఉంది చూడండి. ఈ పుదీనా కొద్దిగా స్టార్ట్ అయింది పక్కన విడగడము. ఇలా విడిగిందంటే కనుక సుమారుగా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో ఈ ఆకు గురించినే మీరు చాలాసార్లు కామెంట్ చేశారు దీన్ని తినొచ్చు అని. దీన్ని ఒకసారి నేను ట్రై చేస్తాను. ఇంకా ఈ కొద్ది ప్లేస్ ఖాళీగా ఉంది, ఇక్కడ వచ్చి కూర్చుంటాను అనమాట. ఈ పక్క ఆ పక్క ఏదైనా చూడాలంటే దీన్ని కూడా ఎక్కడైనా పెట్టేసానంటే ఇంక నేను అటు పక్కకు పోయేదానికి ఛాన్స్ ఉండదు. చాలా కేర్ఫుల్గా అడుగులు వేయాలా. ఇంకా ఈ కాలువలో నడవాలా. ఇంకా ఈ పక్క కొద్దిగా ల్యాండ్ ఉంది, మా వాడు ఎందుకో ఖాళీగా వదిలేశాడు. అది కూడా కొద్దిగా ఇచ్చింటే బాగుండేది. ఆయన ఏదో పెట్టాడు మిరప చెట్లు అక్కడ. బాగుంది కదా మెంతి కూర. కొద్దిగా పెరిగితే బాగుంటుందా చూస్తాను. కొద్దిగా ఇది కొద్దిగా తీసుకుంటాను. ఇంకా సిరాకు కూడా ఉంది కదా, దాన్ని కొద్దిగా తీసుకుంటాను. పప్పు చేసినప్పుడు చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం అనమాట మెంతి ఆకుని ఈ సంవత్సరం పొలంలో పండించింది తినడము. లాస్ట్ ఇయర్ అయితే ఎంత చేశానో ఎంత పెరిగిందో మీరు కూడా నా లాస్ట్ వీడియో చూశారంటే లాస్ట్ ఇయర్వి ఎంత పంట నేల అయితే ఎంత ఖాళీగా ఉండిపోయిండేదో. ఆ తాతకన్నా పొలం ఇచ్చిందంటే సూపర్గా ఉండేది. పెద్ద పెద్దగా ఉన్న వాటిని తెంపుకుంటాను. బాగా మెత్తగా వచ్చేస్తున్నది వేర్లు దగ్గర వేర్లు కాడికి.
చూడండి, ఇంకా మెంతాకును ఈ మాత్రము తెంపాను. ఇంకా ఈ సిర్రాకు ఉంది, దాన్ని కూడా కొద్దిగా తీసుకుంటాను. ఇక్కడైతే కొద్దిగా బాగా ఫ్రెష్గా ఉంది. చూడండి ఇక్కడ ఎంత బాగుందో. దీన్ని జస్ట్ నేను బ్రాంచెస్ ఉంచుతున్నాను అంతే. ఇంతకుముందు ఇక్కడ తెంపుకొని వెళ్ళిపోయినాను, మా ఓనర్ ఒకసారి అడిగి తీసుకున్నాను కదా. మళ్ళీ ఇప్పుడు చూడండి పక్కన పెరుగుతూనే ఉంది. ఇలా కొద్దిగా దుంచామంటే ఇలా వస్తుంది. సైడ్ బ్రాంచ్లు దుంచుకుంటే అంటే చాలు మనకి, ఈ మొక్కలు చాలు మనకి, మార్కెట్లో కొనుక్కోవాల్సిన అవసరం లే. ఇది గుబ్బ మొలక ఇది. అయ్యో వాటిని దుంచేసరికి ఆ వేరులో ఉండే మొన్నంతా వీటిపైన పడింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, మన్ను పడింది కానీ బాగుంది. ఈ పక్క అంతా అదే మొత్తం ఇది. ఇక్కడ ఏదో జొన్నకర్రలు కూడా ఉన్నాయి, అంతా అదే జొన్న. చూడండి ఎంత ఉందో ఆకు. ఇంకా ఇంతకుముందు అడిగినప్పుడు ఈ ఆకు తినచ్చా వద్దా అని అడిగాను చాలా మందిని, తినచ్చని చెప్పారు. నేను ఇంకా ట్రై చేయలేదు, నెక్స్ట్ ట్రై చేస్తాను. చూడండి ఎంత బాగుందో ఆకు. చూడండి తెల్లవారుజామున ఇలా వచ్చి మంచి ఫ్రెష్ ఆకుకూరలు తెంపుకోబోతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అది మనం పండించుకున్నవి. రోజు వాటిని చూస్తూ అవి ఎలా పెరుగుతున్నాయో గమనిస్తూ మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఫ్రెష్వి మందులు కొట్టని తింటా ఉంటే వాటిలో ఉండే ఆనందమే వేరే. ఈ పక్క చూడండి ఇంకా చెట్లు ఎంత ఉందో. అది ముదిరిపోయింది ఆకు, లేకపోతే దాన్ని కూడా తీసుకునేవాడిని. చూడండి మెంతాకు కొద్దిగా, ఈ ఆకు సిరాకు రెండు కలిపి పక్క పక్కన పెట్టాను. బీట్రూట్ ఆకులు కూడా రెండు తెంపి దీంట్లోకి వేసానంటే మూడు మిక్స్ అయిపోతుంది ఇంట్లో ఏదన్నా పప్పు చేసినప్పుడు. ఇంకా ఈ కాలువ పొడవునా వెళ్తున్నాను. మొన్న ఒకసారి ఓనరు అక్కడ ఈ ఆకును తెంపించాడు. ఇవన్నీ కూడాను కర్బూజకాయ చెట్లు, బురద ఎక్కువగా ఉంది. ఇంకా అక్కడ ఉంది ఆకు, అక్కడికి వెళ్ళి తీసుకోవాలా. ఎట్లా తిరిగి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూడండి ఇంకా ఎంత ఫ్రెష్గా ఉందో. మొన్న ఒకసారి తెంపేశాను, అయినా మళ్ళీ వచ్చింది. ఇది పక్కన తెంపినామంటే చెట్లు ఇంకా బాగా పెరుగుతా పోతాయి. మనకి ఇలాంటివి నాలుగు మొలకలు ఉంటే చాలు, ఇవి ఇవి అటాక్ చేయడానికి వస్తాయి ముందుకు.
లేకపోతే ఈ ఆకులు వేయాలని వస్తాయో తెలీదు. చూడండి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి వీటితో. ఇంకా కొద్దిగా ఆకు తీసుకున్నాను. ఈ రోజుకి అయితే చాలు ఇది. ఇంటికి వెళ్తున్నాను. బట్ ఇప్పుడు ఇక్కడ వీటికి నీళ్ళు పట్టాలా, నీళ్ళు పట్టేసి వెళ్తాను. అక్కడ పైప్ ఉంటుంది. ఇంకా అవ్వలు చూడండి తెల్లారితో ఏదో అంతా ఎదుగుతున్నారు, ఏదో వంట చేస్తుంటారు. ఇంకా లోపలికి వెళ్ళి ఒకసారి చూపిస్తాను. ఆ కీర దోసకాయలు ఉన్నాయి కదా, వాటిని తెంపుతున్నారు. తెల్లవారితో ఏదో ఒక ఫుడ్ చేసుకొని తిని వాళ్ళు ఇక్కడ వాళ్ళ పొలంలో ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. తెల్లవారుతోనే వచ్చేస్తారు, ఆరు గంటలు కూడా వస్తారేమో చెప్పలేము. నేను రాకముందే వచ్చేసి ఉంటారు. ఇక్కడ ఫ్రెష్ కుకుంబర్ ఉన్నాయి కదా చెట్లలో, చూడండి. వాటిని తీసుకుపోయి గుడ్ మార్నింగ్ నేసయో, నేనే
Good morning. 이거 해 먹을 줄 알아? 맛, 아, 어, 어.
ఫ్రెష్ కుకుంబర్ తెచ్చుకున్నారు.
땅콩인데? 땅콩인데?
ఇగో అన్ని ఇగో ఇందో ఇందో
아니야. 아, 인도, 인도 거. 어.
ఈ ఆకుకూర ఏమని అడుగుతుంది అవ్వ, అది ఇందో అది మెంతాకు వాళ్ళకి తెలియదు. ఇంకా ఈ ఆకు అయితే వాళ్ళకి తెలుస్తుంది. ఇలా రైస్ కుక్కర్లో ఏమో పెట్టినారు. ఇంకా వచ్చి ఏదైనా వంట స్టార్ట్ చేసుకొని తిని మళ్ళీ పొలంలో పని చేసుకుంటూ ఉంటారు. ఇంకా పైపు తీసుకొచ్చి చెట్లకు నీళ్లు పడుతున్నాను. ఆ పక్క ఉన్న పైపులో నీళ్లు కానీ వదిలారంటే ప్రెజర్ తగ్గిపోతుంది. ఈ విధంగా గ్యాప్ వస్తూ ఉంటుంది. అక్కడ నీళ్లు పడుతున్నారు ఒకరు, అక్కడ అవ్వ నీళ్లు పడుతుంది చూడండి. అయినా సరిపోతాయి, ప్రాబ్లం ఏమి ఉండదు, మనకు కావాల్సింది కొన్నే కదా. ఇప్పుడు పగలపూట అయితే ఎండ ఎక్కువగా ఉంది, హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది, ఉమ్మ కాబట్టి చెట్లకు కొద్దిగా నీళ్ళు ఎక్కువే పట్టిపోవాలా. పగలంతా కూడా బాగా ఎండుతాయి. ఇంకా ఆ పక్క గోగాకి విత్తనాలు పెట్టాను మొన్న. ఇప్పుడు మెంతులు కొన్ని అక్కడ మెంతాకు కొద్దిగా తెంపాను కదా, మళ్ళీ నీళ్ళు పడుతున్నాను. నేను ఇంకా రెండు నెలల ముందే పంట స్టార్ట్ చేసిండల్లా. ఈ టైంకి ఎంతో ఉండేది. నేల లేకపోవడం వల్ల వీటిని ఎతక ఎతికేదానికి కష్టం అవడం వల్ల ఈ ల్యాండ్ ఓనర్ నాకు ఈ ల్యాండ్ ఓనర్ నాకు మళ్ళీ కాంటాక్ట్లోకి రావడం వల్లనే ఇది దొరికింది. లేకపోతే ఇది కూడా దొరికినది కాదు. ఈ సంవత్సరం అసలు ఏమీ కూడా ఉండిండదు. తెల్లారితో నిద్రలేసి ఖాళీగా ఉండాల్సి ఉండేది. ఇంకా నీళ్లు పట్టి వచ్చేసరికి ఆ కాలంలో నడిచేసరికి కా చెప్పులు మొత్తం బురద అయిపోయినాయి. అదేవిధంగా చేతులు కూడా మొత్తం సుమారుగా బురదనింది. ఇక్కడ ఎలాగ ఇది ఉంటుంది కాబట్టి కొద్దిగా కడుక్కొని వెళ్ళామంటే ఇంటి దగ్గర మట్టి ఉండదు. ఈ ట్యాప్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు ఫ్రెష్ వాటర్ కావాలంటే.
కాళ్ళు అయితే కడుక్కున్నాను. నేను తెంపిన మెంతాకును సిర్రాకు ఇక్కడ పెట్టాను. ఇంకా అవ్వ ఈ పక్క మళ్ళీ వెల్లుల్లిని పెరికేస్తుంది, తెల్లగడ్డలని. మోస్ట్ అంతకుముందు అక్కడ పెరికింది, మళ్ళీ ఇప్పుడంతా ఈ పక్కకు తీయేస్తుంది, మిడిల్లోకి తీస్తుంది. ఈ బ్యాచ్ తీయేస్తుందేమో, అక్కడ ఉంది చూడండి అవ్వ. నేను ఇప్పుడు ఇక్కడ నుండి ఇంటికి వెళ్తున్నాను. ఇంకా ఈ ఆకు తీసుకొని ఇంటికి వెళ్తాను. నేను సైకిల్లో వచ్చాను. ఈరోజు కూడా కవర్ మర్చిపోయాను. కవర్ తెచ్చుకోవాలి ఇంకా రెగ్యులర్గా. ఇలాంటివి ఏమన్నా ఆకులు తెంపుకున్నప్పుడు ఖచ్చితంగా కవర్ అయితే ఉండాలి పక్కన. ఇప్పుడు మార్కెట్లో ఈ తెల్లగడ్డలు అయితే దండిగా వస్తాయి చూడండి, ఇదే విధంగా వచ్చేస్తాయి. పైన కొద్దిగా కట్ చేస్తారు, ఈ విధంగా అమ్మేస్తారు. ఒక చిన్న బంచ్ వచ్చిందను ఆరు వందల రూపాయలు పైనే ఉంటాయి. ఇంకా ఇవి న్యాచురల్గా వీళ్ళు పండించుకుంటారు కాబట్టి వీళ్ళ ఇంటికే వీళ్ళు వీటిని వాడుకుంటారు. ఏమయ్యో, what is name? Name
어, 참깨, 참깨.
శంకే. ఓకే
인도, 인도 참깨. 인, 인도 참, 인도 참깨.
ఓకే.
음.
అవ్వ ఏదో మొక్కలు నాటుతా ఉంది, వాటికి ఎరువు వేస్తూ ఉంది. టైం తక్కువ ఉంటే నేను సైకిల్లో వస్తుంటాను. సైకిల్ తీసుకొచ్చి ఇక్కడ పైన పెట్టేస్తాను. ఒకవేళ త్వరగా లేచానంటే కన్నా నడుచుకొని వస్తాను యూనివర్సిటీకి వెళ్ళేదానికి టైం కన్నా ఉంటే. లేదంటే కన్నా సైకిల్లో వచ్చి ఏదైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతుంటాను. వెళ్తా ఉంటే నాకు రెగ్యులర్గా నాకు కలిసే ఒక ఫ్రెండ్ అనమాట, వాకింగ్ వస్తుంటాడు మార్నింగ్ టైమ్స్. Good morning. ఇతనైతే రెగ్యులర్గా వాకింగ్కి వస్తాడు. ఇతని ఆఫీస్కి కూడా నేను ఒకసారి వెళ్ళాను. ఆ వీడియోని కూడా దగ్గరలో నేను అప్లోడ్ చేస్తాను.